నమస్కారం మిత్రులారా, ఈరోజు వార్తాపత్రికల్లో మెయిన్ హెడ్లైన్ చూసుకున్నట్లయితే రిజర్వేషన్లు ఖరారైనట్లు మన గ్రామాల్లో చూస్తూనే ఉన్నాం. అన్ని గ్రూపుల్లో ఏ ఊరికి ఏ రిజర్వేషన్ వచ్చిందని అయితే క్లారిటీ వచ్చింది మిత్రులారా. ఏది ఏమైనా సరే ఎవరైనా ఆశావాహులు ఖచ్చితంగా నిలబడాలంటే మాత్రం ఆచితూచి అడుగులు వేయండి. ఎందుకంటే ఈ భజన పరుల మాటలు నమ్మి, వాళ్ళ వీళ్ళ మాటలు నమ్మి మనము అంటే అప్పుడే గిట్టిన అవుతుంటూ అప్పు సప్పులు తిప్పుకొని తేటగవుతున్నటువంటి వారు మాత్రం నిలబడాలంటే మాత్రం ఆచితూచి అడుగులు వేయండి. ఏ మాత్రం సీన్ రివర్స్ అయినా సరే గెలవాలంటే ఇద్దరిట్లో ఎవరో ఒకరు గెలవాలి, గెలుస్తామని నిలబడతారు. కానీ ఒక్కొక్కసారి ఈ ఊళ్ళో రాజకీయాలు చాలా కష్టం, క్లిష్టతరమైన అనమాట. అందరినీ మెప్పియడం, అనేక రకాల కోణాలు ఉంటాయన్నమాట. ఇక ఆ కోణాల మధ్య గెలవడం అనేది చాలా కష్టమే. గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, ఎన్నో త్యాగాలు, ఆర్థిక త్యాగాలు, వ్యక్తిగత త్యాగాలు, అనేక రకాల త్యాగాలు చేసి అందరినీ మంచి అనిపించుకొని అప్పుడే గెలవగలుగుతాం. కాబట్టి డబ్బులు ఉన్నవాడు గెలిచినా ఓడిపోయినా పర్లేదు అనమాట. ఎందుకంటే అతని వెనక మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, అతను తనకున్నది అమ్ముకొని ఏదో ఒకటి చేసుకొని సెటిల్ అవుతాడు. కానీ ఈ మిడిల్ క్లాస్ ఎవరైతే ఉన్నారో ఓడిపోతే మాత్రం నడి రోడ్డు మీద పడాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు రాడనమాట. అప్పుడు చుట్టూ తిరిగినటువంటి 10 మంది కూడా ఎవరు ఉండరు. జీవితమే సర్వం, జీవితం కోల్పోవాల్సి వస్తుంది. ఆచితూచి అడుగులు వేయాలని అయితే కోరుకుంటున్న మిత్రులారా. ఇక అమల్లోకి హిల్ట్ పాలసీ, ఆధునిక సమతుల అభివృద్ధి లక్ష్యమన్న ప్రభుత్వం, బహుళ వినియోగ జోన్లుగా పారిశ్రామిక భూములు జీవో విడుదల. ఇక ర్యాబిస్ వ్యాక్సిన్ నిల్వలు లేవు, సెంట్రల్ మెడిసిన్ స్టోర్లకు అరకొరగా సరఫరా, కుక్క కాటేస్తే ప్రైవేటుకు పరిగెత్తాల్సిందని అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఈ కుక్క కాటుకు ప్రమాదమై మనము దగ్గర పట్ల ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రానికి పోతే ఒక్కొక్కసారి వ్యాక్సిన్ దొరకలేనటువంటి పరిస్థితి, దొరకని పరిస్థితి అనమాట. అప్పుడు ఏంటంటే చాలా ప్రమాదం. అప్పుడు ప్రైవేట్ వాళ్ళకు దగ్గరికి పోయి మనకు వెళ్తే అప్పుడు వేలకు వేలు, దాదాపు ఆ వ్యాక్సిన్ వందల పైచీలు, 400 పైచీలకు ఉంటుంది అనుకుంటా ఆ వ్యాక్సిన్. ఒక 5-6 డోసులు వేసుకోవాలి కాబట్టి అది మెయిన్గా మధ్యతరగతి కొంచెం వాళ్ళకి ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ నిల్వలు పెంచుకొని ఈ కుక్క కాటుకు, ఈ పాము కాటు అయినా ఏదైనా సరే వెంటనే ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో నిల్వలు ఉంచుకునేట్లయితే ప్రభుత్వం కృషి చేయాలి. ఒక్కొక్కసారి ఏంటంటే దగ్గర పట్ల జిల్లా కేంద్రాన్ని కూడా ర్యాబీస్ వ్యాక్సిన్ కోసం ఇక్కడ నిల్వలు లేకపోతే అక్కడ పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి రాకుండా అయితే దానికి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ అయితే దృష్టి పెట్టుకోవాలి. ఇక సత్యసాయి స్ఫూర్తి ప్రదాత, ఆయన బోధనలతో కోట్ల మంది భక్తులు ప్రభావితం. నేడు 53వ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం. సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తిగా సోమవారం జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం చేయనున్నారు. ప్రభుత్వ వ్యతిరేక తీర్పులే స్వతంత్రతకు రుజువు కాదు, సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ స్పష్టీకరణ. చండీగఢ్ బిల్లుపై రగడ, బగ్గుమన్న పార్టీలు వెనక్కు తగ్గినటువంటి కేంద్రం, శీతాకాల సమావేశాల్లో తేబోమని ప్రకటన.
ఇక ఆ మెయిల్ వస్తే అనుమానించాల్సిందే, బ్యాంకు ఖాతా మార్చుతున్నామంటూ సైబర్ నేరగాళ్ల మోసగాళ్ళు దడ పుట్టిస్తున్నటువంటి బిజినెస్ ఈమెయిల్ కాంప్రమైజ్ స్కామ్. ఓ హైదరాబాద్ సంస్థ నుంచి 150 కోట్లు కొల్లగొట్టేటువంటి యత్నం. బ్యాంకు అప్రమత్తతతో అడ్డుకట్ట. గతంలో ఓఎన్జీసీకి 197 కోట్ల టోపీ. ఇక రాష్ట్రంలో ఏపీకే ఫైల్స్ అలజడి. ఒకే రోజు వందల వాట్సాప్ గ్రూపులపై దాడి. క్లిక్ చేయగానే సైబర్ నేరగాళ్ళ ఆధీనంలోకి ఫోన్లను అయితే మనం గ్రూపుల్లో అప్పుడప్పుడు ఏపీకే ఫైల్స్ అని మనం వస్తుంటాయి అన్నమాట వాళ్ళ వీళ్ళ త్రూ ద్వారా. అవన్నీ ఖచ్చితంగా సైబర్ నేరగాళ్ళు అవి ఏంటంటే మన ఫోన్ హ్యాకింగ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక కర్ణాటకలో సీఎం కుర్చీ కోసం ఆగనేటువంటి పోరు డీకే శివకుమార్ మధ్య, ప్రస్తుతం సిద్ధరామయ్య గారి మధ్య. ఎందుకంటే దాదాపు 2.5 సంవత్సరాలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఫస్ట్లో ఒప్పందం అనుకున్నారట. 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య గారికి, 2.5 సంవత్సరాలకు అప్పట్లో పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి డీకే శివకుమార్ గౌడ్ గారికి అయితే అనుకున్నారు, శివకుమార్ గారికి అయితే అనుకున్నారు. మరి అది ఏమవుతుందో చూడాలి. అది అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందో కాంగ్రెస్ అధిష్టానం. భద్రతా మండలి సంస్కరణలు తప్పనిసరి, అవి ఎంతమాత్రం ఐచ్ఛికం కావు. ఐబీఎస్ఏ నేతల సమావేశంలో మోదీ స్పష్టీకరణ. అందరికీ అందుబాటులో నూతన సాంకేతికతలు. G20 సదస్సులో భారత ప్రధాని. వేరే వార్తాపత్రికలు కూడా మెయిన్ మెయిన్ హెడ్లైన్స్ అయితే చదివేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా. ఇక సాక్షిలో చూసుకున్నట్లయితే మళ్ళీ ప్రజల్లోకి విజయ్. టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ 2 నెలల తర్వాత మళ్ళీ ప్రజల మధ్యకు వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారని అయితే ఆ మధ్య ప్రచార సభల్లో తొక్కిసలాట కారణంగా అయితే చాలా విచారం వ్యక్తం చేసినట్టు 2 నెలలు దాని గురించే వాయిదా పడ్డట్లయితే మళ్ళీ ప్రజల్లోకి ఇక ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారని అయితే టీవీకే పార్టీ అధ్యక్షుడు వ్యవస్థాపకుడు విజయ్, సినిమా హీరో విజయ్. ఇక మంత్రుల వాట్సాప్ హ్యాక్, ఉగ్రవాదుల మధ్య విభేదాలు, హిల్ట్పీకి ఆమోదం, 22 పారిశ్రామిక వాడల్లోని 4740 ఎకరాల వినియోగ మార్పిడికి ఛాన్స్, భద్రతా మండలిలో సంస్కరణలు అత్యవసరం. ఇక కొత్త డిస్కంపై యూటర్న్, చిన్న పొరపాటు జరగొద్దు, గ్లోబల్ సమ్మిట్కు పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లు చేయాలి. ఇక రాప్తార్లో జనహోరు, డిగ్రీ కోర్సులు మార్చాల్సిందే, రీడిజైన్ దిశగా అడుగులు, అకాడమిక్ ఆడిట్ మొదలు, పనికొచ్చే కోర్సులేవి తీసివేయాల్సినవే ఇవి. వర్సిటీలకు లేఖలు రాయనున్నటువంటి ఉన్నత విద్యామండలి, ఇతర దేశాల నాణ్యతను పాటిద్దాం, వచ్చే ఏడాది నుంచి భారీ మార్పులను అయితే ఇచ్చారు మిత్రులారా. డిగ్రీ కోర్సులు కూడా అవి మన నాలెడ్జ్ సంబంధించినటువంటి, ఆ టెక్నాలజీ సంబంధించినటువంటి అనేక నైపుణ్యాలు కూడా కొన్ని కొన్ని రకాల సబ్జెక్టులు కనుక ఆ డిగ్రీ కోర్సులో పెంచుకున్నట్లయితే అనేక రకాల స్కిల్స్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే సాంప్రదాయంలో మనం చేసేటువంటి ఉద్యోగం ఒకటి, చదివిన కోర్సు ఒకటి ఉంది, దానివల్ల ఉపయోగం లేకుండా పోతుంది. చదువుకు ఉద్యోగానికి అసలు సంబంధం లేదు కొన్ని కొన్ని అసలు చాలా వరకు. అలా కాకుండా ఖచ్చితంగా మనకు దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయ్యి ఆ డిగ్రీ కోర్సుల్లో అనేక రకాల సంబంధించినటువంటి మనకు జాబ్ అనేక మనం ఇప్పుడు ఏదైతే ఫీల్డ్లో జాబ్ చేస్తామో అలాంటివి కూడా దాంట్లో ప్రవేశపెట్టినట్లయితే ఇంకా సబ్జెక్ట్ వాళ్ళ నైపుణ్యం పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. ఇక ఆంధ్రజ్యోతిలో చూసుకున్నట్లయితే బీహార్లో ఎన్డీఏ సర్కారుకు మజ్లీస్ మద్దతు, షరతులతో కూడిన మద్దతు ఇస్తాం, పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ. ఇక రీల్స్ కోసం లేడీ గ్యాంగ్ దారుణం, యువతిని అపహరించి దాడి. ఆ దృశ్యాలు నెట్లో. మధ్యప్రదేశ్లో ఘటన, ఇద్దరు బాలికలు, ఓ యువతి అరెస్టు. ఇక టచ్ చేశారో ఖాతా ఖాళీ, ఏపీకే ఫైల్స్తో సైబర్ నేరగాళ్ల పంజా. ఇంతింతే జెడ్డా టవర్ ఎంతై. సౌదీ అరేబియాలోని జెడ్డా నగరానికి సమీపంలో ప్రపంచంలో అత్యంత ఎత్తైన భవన నిర్మాణం. ఆకాశార్మం ఎత్తు కిలోమీటర్ పైమాటే. ప్రస్తుతానికి ప్రపంచంలో అత్యంత ఎత్తైన బుర్జ్ ఖలీఫా 590 అడుగులు ఎక్కువ ఎత్తు. నిర్మాణానికి దాదాపు 11,000 కోట్లు, బరువు 9 లక్షల టన్నులు. మే 2028 నాటికైతే పూర్తనైతే సౌదీ అరేబియాలో ప్రపంచంలోనే ఎత్తైన భవన నిర్మాణం దాదాపు కిలోమీటర్ ఉండేటువంటి విధంగా అని అయితే ఇచ్చారు మిత్రులారా. ఇక స్వతంత్రత నిరూపణకు ప్రభుత్వం వ్యతిరేక తీర్పులు ఇవ్వక్కర్లేదు, అలా ఇస్తేనే స్వతంత్రంగా వ్యవహరించేటువంటి జడ్జి అనుకుంటారనే భావన సరికాదు. ఇక పారిశ్రామిక వాడలు, ఇక వాణిజ్య వీధులు మల్టీ యూజ్ జోన్లుగా మార్చనున్నటువంటి సర్కార్, HILTP పేరిట కొత్త పాలసీ. ఇక చండీగఢ్ను వదులుకోలేమని భగ్గుమన్న పంజాబ్ రాజకీయ పార్టీలు, కేంద్ర ప్రభుత్వ బిల్లుతో దుమారం. చండీగఢ్పై మాకు హక్కుందన్నతే సీఎం మాన్, ఆ బిల్లు పంజాబ్పై దాడే, కేజ్రీవాల్ లాక్కుంటే తీవ్ర పరిణామాలు కాంగ్రెస్, అది పంజాబ్ వ్యతిరేక బిల్లు అని బాదల్, ఇది ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని కేంద్రం. ఇక నేడే రేపో నగర పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ జారీకి ఎన్నికల సంఘం కసరత్తు. ఇప్పటికే ఖరారైనటువంటి రిజర్వేషన్లు, పంచాయతీ వార్డుల రిజర్వేషన్ల జిల్లాల్లో గెజిట్ల జారీ, నేడు ఎస్సీఈసీకి అందజేయనున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ. ఇక నేడు స్పీకర్ ముందుకు దానం, అనర్హత అంశంలో వివరణ ఇచ్చేందుకు ఆదివారంతో ముగిసినటువంటి గడువు. దానం నాగేందర్ను స్పీకర్ను కోరి గడువు కోరినటువంటి ప్రచారం ధృవీకరించిన శాసనసభ సభాపతి కార్యాలయం. రెండు ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం అయితే ముఖ్యంగా అర్థమవుతుంది మిత్రులారా. స్టేషన్ ఘన్పూర్, ఖైరతాబాద్ ఈ రెండు ఉప ఎన్నికలు అయితే మ్యాక్సిమం ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. వారు కూడా ఆ ఎమ్మెల్యే కూడా సుముఖంగా ఉండి మళ్ళీ ఉప ఎన్నికల్లో గెలిచి తీరుతామంటే చెప్పినట్లయితే మనం చూస్తూనే ఉన్నాం వార్తల్లో, వార్తాపత్రికల్లో. ఇక నోరు జారినటువంటి తూటాలు, అలాంటి మాటలు అసలే వద్దు, పేదల తలరాతే మార్చే ప్రణాళికలు కావాలి, 4 కోట్ల ప్రజల కోసం ముందాగా ఉండాలి, తెలంగాణలో తిట్టుకునే సంప్రదాయం వద్దే వద్దు, రాజకీయ లబ్ధి కోసం అనవసర వ్యాఖ్యలు, వైఎస్ఆర్ చంద్రబాబు తీరు గుర్తు చేసుకోవాలి, ఇరు వర్గాల కుటుంబాలు ఉంటాయని మరవద్దు, అధికార విపక్ష నేతలకు మేధావులు హితవు. వాస్తవానికైతే ఇప్పుడు రాజకీయాల్లో మాటల వ్యక్తిగత దాడి, కుటుంబాలపై దాడి, ఇప్పుడు సోషల్ మీడియాలో అంతా వల్గారిటీ వస్తుందన్నమాట. కుటుంబాల్లో ఉన్నటువంటి స్త్రీలపైన అనేక రకాల ఏమంటారు అవి మీమ్స్, రీల్స్, అనేక రకాల అవి ఎట్లా ఉన్నాయంటే అసలు అసభ్యకరంగా ఆ విధంగా పదజాలాలతో వాడుతున్నారు. అలాంటివి మాత్రం ఖచ్చితంగా ఉండొద్దు. అలాంటి వారిపై ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అటువంటి ప్రమేయాలు ఎవరి ఆధ్వర్యంలో, ఏ గ్రూపుల ఆధ్వర్యంలో, ఎవరి లింక్ ఉందో అవి ఖచ్చితంగా కూపీలాగి ఆ పోలీస్ వ్యవస్థ వారిని పట్టుకొని మరి ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉండాలి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి రాజకీయ నాయకుని కుటుంబంపై అనేక రకాల మీమ్స్ చేస్తున్నాయి, అనేక రకాల వల్గారిటీ అవన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా అటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు, అసభ్యకరమైనటువంటి పదజాలాలు వాడొద్దని అయితే సోషల్ మీడియా అనేది మంచికి, సమాజానికి హితవుగా ఉపయోగించుకోవాలి. కాకపోతే ఎంటర్టైన్మెంట్ ఉండాలి, కానీ ఇలాంటి అసభ్యకరమైనటువంటి ఏవైనా ఉండొద్దని అయితే ప్రతి ఒక్కరు దానిలో భాగంగా ఉండాలి. ఖచ్చితంగా మన ప్రమేయం కూడా ఉండాలన్నమాట. అవి మనం కొంతమంది షేర్ చేస్తుంటారు, అలాంటి షేర్ చేయదు, అవసరమైతే దాన్ని రిపోర్ట్ కొట్టేటువంటి ప్రయత్నం అయితే చేయాలి మిత్రులారా.